Congratulations, good news. మేషరాశికి రెండు వేల ఇరవై ఆరు చాలా బాగుంది. మీకు నేను వందకి ఎయిటీ మార్క్స్, తెలుగులో చెప్పాలంటే ఎనభై శాతం మార్కులు ఇవ్వగలను. You can idealize a situation or your dreams, అంటే మీ కలలు నెరవేరబోతున్నాయి. కొంతమందికి ఒక ఐడియల్ సిచ్యువేషన్ అనేది ఎదురవబోతుంది. చాలామంది అనుకుంటారు, అబ్బా నాకు ఆ వ్యాపారం ఎప్పుడు తగులుతుంది, నాకు సరైన వ్యాపారం తగలాలి, ఒక్కసారి వ్యాపారం తగలని తర్వాత డబ్బులు సంపాదించి చూపిస్తాను మా ఫ్రెండ్స్కి మా చుట్టాలకి. ఆ సమయమే వచ్చేసింది మీకు. మేషరాశి, మీరు వ్యాపారం చేసి అద్భుతంగా దాన్ని సక్సెస్ దాటిన తీసుకెళ్ళి విపరీతంగా డబ్బులు సంపాదిస్తారు. పేరు ప్రఖ్యాతి మీకు రాబోతుంది. అది కాకుండా ఎవరైతే చాలా కాలం నుంచి జాబ్ కోసం వేచి చూస్తున్నారో వాళ్ళందరికీ శుభవార్త, మీకు జాబ్ రాబోతుంది, ఎస్పెషల్లీ ఫార్మా అండ్ బయోటెక్ రంగాలలో. ఇంకోటి, చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, గురుగారు గురుగారు మీరు అన్ని రాశి ఫలితాలు చెప్తారు, అన్ని మాకేం జరగట్లేదు అంటే ఒక ఒక పాయింట్ చెప్పాలి నేను. జన్మ జాతకంలో దోషం ఉంటే నేను ఏమీ చేయలేను, దానికి తగిన రెమెడీస్ చేసుకోవాలి. అంతేగాని ఒక నార్మల్ పర్సన్కి మనం చెప్పే రాశి ఫలితాలు హ్యాపీగా వర్తిస్తాయి, కనెక్ట్ అవుతాయి. నాకు చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. మెటబాలిజంలో ప్రాబ్లం అంటే బాడీ మొత్తాన్ని కంట్రోల్ చేసేది మన మెటబాలిజం అనేది మన జీర్ణశక్తి అంటారు చూడండి. జీర్ణశక్తిలో మీకు కొంచెం కొంచెం సమస్య రావచ్చు, కాబట్టి మీరు జాగ్రత్తగా తినాలి, రోజు మార్నింగ్ వాకింగ్ చేయాలి. ఆరోగ్యం ఒకటే జర జాగ్రత్త సుమ, పెద్దగా అంత ఆందోళన పడాల్సిన అవసరం లేదు, కానీ ఆరోగ్యం జర జాగ్రత్త. పెళ్లి విషయాలు ఇవన్నీ బాగుంటాయి, ఆర్థికంగా అయితే అద్భుతంగా ఉంటుంది, ఆరోగ్యం జర జాగ్రత్త. ఇంకోటి టగ్ ఆఫ్ వార్ కనిపిస్తుంది కాబట్టి మీకు బిజినెస్లో full neck to neck competition ఉంటుంది. అది ఇవన్నీ ఓకే ఎత్తైతే మన మెయిన్ పాయింట్ గుర్తుంది కదా, an ideal situation or realization of a dream, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. మీ పెళ్లిలో కూడా మీకు కరెక్ట్ ఒక ఐడియల్ సిచ్యువేషన్ ఎదురవుతుంది. అలానే మీ డ్రీమ్స్ మీరు రియలైజ్ చేస్తారు. అరే మా భార్యకి నేను ఇది కొనిపెట్టాలి, అరే మా పిల్లలకి నేను ఇది ఎఫ్డి చేయాలి అంటే కొన్ని కొన్ని రియలైజ్ అవుతారనమాట జీవితంలో మీరు ఈ సంవత్సరం. ఇప్పుడు దాకా మీరు సంపాదించేదంత ఒకెత్తు, ఇప్పుడు చెప్పాను కదా రెండు వేల ఇరవై ఆరు అంటే నూతన జీవితం, కొత్త ప్రారంభం, శుభారంభం. సో బేసిక్గా చెప్పే పాయింట్ ఏంటంటే డబ్బులు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్త పడండి, పిల్లల కోసం ఎఫ్డీలు చేయండి, భార్యకి నగలు పెట్టండి, అంతా బాగుంటుంది, అందరికీ బాగుంది, అందరు బాగుండాలి, అందులో మీరు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి రాశికి మనము ఒక రెమెడీ మాత్రం చెప్పాలి లాస్ట్లో. మేషరాశికి సూర్యుడు ఉచ్చస్థితిలో ఉంటాడు కాబట్టి మేషరాశి వాళ్ళు చేయాల్సిన రెమెడీ ఏంటంటే, మేషరాశి ఆంజనేయ స్వామికి సంబంధించిన రాశి కాబట్టి మంగళవారం రోజు మీరు ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి. అలానే ఆదివారం రోజు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయాలి, సూర్య నమస్కారాలు చేయాలి. ఎస్పెషల్లీ జనవరి ఫస్ట్ వీక్లో first Sunday and first Tuesday తప్పకుండా మీరు గుడికి వెళ్ళి ఆరాధన చేయాలి. Sun temple and Hanuman temple first week మీరు గుడికి కంపల్సరీ వెళ్ళాలి. తర్వాత మీ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ వీక్ మర్చిపోకుండా చేయండి. కుదిరితే జనవరి ఫస్ట్ ఈ రెండు టెంపుల్స్కి వెళ్ళి రండి. January first is the first day of year, the most promising day. మొదటి రోజు మీరు గుడికి వెళ్ళి దండం పెట్టి రండి. అలానే మీకేమైనా పని ఉంటే ఆ రోజు కంపల్సరీ పని చేయాలి. జనవరి ఫస్ట్ రోజు కంపల్సరీ పని చేయాలి. So I hope everything is clear and all is well. Survey జన సుఖినో భవంతు. టేక్ కేర్. జై శ్రీరామ్. ఈక్షన్ ఆస్ట్రో యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.